సత్యం సాగర్ గారు, వారు మేడ్చల్ నియోజకవర్గము. వారు రాజకీయాల్లోనూ రియల్ ఎస్టేట్లోనూ ఉండేవారు. రాజకీయాల్లో అనేక రకాలైన అపజయాలు చూసిన తర్వాత నేను ఎట్లయినా మంచి పొజిషన్ వెళ్ళాలి, నా ప్రజలకి నేను సేవ చేయాలని ఉద్దేశంతో ఉన్నప్పుడు నా దగ్గరకు వచ్చి అదృష్టసత్రం పెట్టుకున్నారు. పెట్టుకున్న చాలా తక్కువ టైంలోనే సగర సంఘానికి, యాక్చువల్గా ఆయన కోరుకున్నది చాలా చిన్న పదవి, ఇప్పుడు సగర సంఘానికి సెక్రటరీ స్టేట్ తెలంగాణ అంత మంచి పొజిషన్లో ఉన్నారు. ఆయనకి ఉన్న చోట నుంచి వంద రెట్లు పెరిగినట్టు మంచిగా అయింది. ఆయన నేను బాగా మంచిగా అయిన తర్వాత మా గ్రూప్ తరపున మీకు కిలో బంగారం ఇస్తానని ప్రామిస్ చేశారు. ఆ బంగారం ఇవ్వటానికి వచ్చారు. అయ్యా ఇవ్వండి, బంగారం బిస్కెట్లైనా ఒక్కొక్కటి ఇచ్చేయండి. నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. అయ్యా మొత్తం కిలో బంగారం ఇది. అయితే మేము ఇప్పుడు బంగారాన్ని ఇంకా పూర్తిగా బంగారం అది రిజిస్టర్ కాలేదు కాబట్టి ఇవన్నీ మీ దగ్గరే ఉంచుకోండి. ఇప్పుడు అది మొత్తం రిజిస్టర్ అయ్యి అన్ని విషయాలు అయిన తర్వాత మళ్ళీ మీ దగ్గరికి వచ్చి ఇస్తాము. అప్పుడు మొత్తం మీ ఇద్దరి భార్యాభర్తలు ఇద్దరు వచ్చి ఇద్దరు కానీ.